హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి బజ్జీ చేస్తున్నాను. చూడండి, ముందుగా ధనియాలు, జీలకర్ర, ఓమా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పౌడర్ లాగా చేసుకుందాము. ఇది స్టఫ్ చేసుకోవడానికి మిర్చిలో లోపల పెట్టి కొంచెం చింతపండు గుజ్జు కలిపి పెడితే బాగుంటుంది టేస్ట్. ఇలా మిర్చీలని హాఫ్గా తీసి దాంట్లో గింజలను తీసేద్దాము. హాఫ్గా కట్ చేసి ఇట్లా గింజలు తీసుకొని దాంట్లో చింతపండు గుజ్జు ఈ పౌడర్ చేసిన దాన్ని కలిపి దాని లోపల స్టఫ్ చేసుకుందాము. ఈ పౌడర్లో నిమ్మకాయ రసమైనా వేసుకోవచ్చు, చింతపండు వాడని వాళ్ళకి చింతపండు అయినా వేసుకోవచ్చు. ఆ పౌడరు చింతపండు కలిపి దీంట్లో స్టఫ్ చేసుకుందాము. ఇలా అన్నీ స్టఫ్ చేసుకుందాం. చింతపండు గుజ్జుతో చేస్తున్నాను నేను. చింతపండు పడని వాళ్ళు నిమ్మరసంతో ఈ పౌడర్లో నిమ్మరసం కలిపి స్టఫ్ చేసుకోండి. నేను చింతపండుతో చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ముందుగా శనగపిండి జల్లెడ పట్టుకొని దాంట్లో కొంచెం ఓమా, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, కొంచెం వంట సోడా వేసాను, కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను క్రిస్పీగా రావడానికి. ఇవి ఇంకా టేస్టీగా క్రిస్పీగా రావడానికి దీంట్లో ఇంకో ఐటమ్ వేస్తాను. ఫస్ట్ వీటిని మిక్స్ చేసుకుందాము. వామ, ఉప్పు, కారము, సోడా అన్నీ వేసాము. ఇది క్రిస్పీగా రావడానికి ఇది సీక్రెట్. వేడి వేడి ఆయిల్ని ఇందులో వేసి బాగా కలుపుకుందాము. కొంచెం పసుపు మర్చిపోయాను, ఇప్పుడు పసుపు వేసాను. కలిపి ఈ మిర్చీలని వేసుకుందాము. ముందుగా వేడి చేసుకున్నాను నూనె. ఇలా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి ఒకసారి ఫ్రై చేస్తే మామూలుగా వస్తాయి. ఇలా కొంచెం వేడిగానే పక్కకు తీసుకొని ఈ నూనె బాగా కాగిన తర్వాత సెకండ్ టైం వేడి చేసుకుంటే చాలా క్రిస్పీగా కరకర అంటూ టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, హోటల్ స్టైల్లో స్ట్రీట్స్ మీద మనం బయట తింటాం చూడండి, అలా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.